ప్రతి ఆరంభానికి ముందు పూజించే విఘ్నేశ్వరుడు గణేశుడు. ఆయన ఎందుకు తన తల్లిదండ్రుల చుట్టూ మాత్రమే తిరిగాడు తెలుసా? ఈ కథ మనకు నిజమైన జ్ఞానం అంటే ఏమిటో చెబుతుంది. ఒకసారి దేవఋషి నారదుడు కైలాసం వద్దకు వచ్చాడు. అతని చేతిలో ఒక దివ్యమైన పండు ఉంది. దానిని జ్ఞానఫలం అని పిలిచారు. నారదుడు చెప్పాడు, ఈ పండు ప్రపంచంలో అత్యంత జ్ఞానవంతుడు అయిన వ్యక్తి మాత్రమే తినగలడు. దీన్ని విని గణేశుడు మరియు కార్తికేయుడు ఇద్దరూ ఆ పండు కోసం పోటీ పడ్డారు. ప్రతి ఒక్కరూ తాము జ్ఞానవంతులమని చెప్పారు. నారదుడు నవ్వుతూ ఒక పరీక్ష పెట్టాడు. మీలో ఎవరు ముందు ప్రపంచాన్ని మూడుసార్లు చుట్టి వస్తారో ఆ వ్యక్తికే ఈ పండు దొరుకుతుంది. విన్న వెంటనే కార్తికేయుడు తన మయూర వాహనంపై ఎగిరిపోయాడు. అతడు సముద్రాలు, పర్వతాలు, అడవులు దాటి ప్రపంచాన్ని చుట్టి రావడం ప్రారంభించాడు. గణేశుడు మాత్రం తన చిన్న ముషిక వాహనంపైన కూర్చుని ఆలోచించాడు. తర్వాత తన తల్లిదండ్రులైన శివుడు మరియు పార్వతీదేవి ఎదుట నిలబడి చేతులు జోడించి మూడుసార్లు వారి చుట్టూ తిరిగాడు. కాసేపటికి కార్తికేయుడు అలసిపోయి తిరిగి వచ్చాడు. అతను గణేశుడిని తన తల్లిదండ్రుల పక్కన కూర్చుని చిరునవ్వుతో ఉండడాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. కార్తికేయుడు అడిగాడు, అన్నా, నువ్వు ఎక్కడికి వెళ్ళావు? ప్రపంచాన్ని చుట్టలేదే, ఎలా గెలిచావు? గణేశుడు వినమ్రంగా సమాధానమిచ్చాడు. నా దృష్టిలో నా తల్లిదండ్రులే నా ప్రపంచం. వారిని చుట్టి తిరగడం అంటే మొత్తం ప్రపంచాన్ని చుట్టినట్టే. శివపార్వతులు ఈ మాట విని హర్షించారు. వారు గణేశుడిని ఆలింగనం చేసుకుని ఆశీర్వదిస్తూ చెప్పారు, గణేశా, నువ్వే నిజమైన జ్ఞానము భక్తియు కలవాడివి. ఈ జ్ఞానఫలానికి నువ్వే అర్హుడు. ఆ రోజునుంచి గణేశుడు జ్ఞానదాయకుడు, విఘ్నేశ్వరుడు మరియు ప్రతి కొత్త ఆరంభానికి ముందు పూజించబడే దేవుడిగా ప్రసిద్ధి చెందాడు. ఈ కథ మనకు చెబుతుంది, నిజమైన జ్ఞానం అంటే వేగం లేదా శక్తి కాదు, అది ప్రేమ, గౌరవం మరియు తల్లిదండ్రుల పట్ల విధేయత. మీకు ఈ కథ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని దేవతా కథల కోసం ఈ ఛానల్ను ఫాలో అవ్వండి.